హాయ్ ఫ్రెండ్స్, SK NEWSకు స్వాగతం. మనం పేటిఎం ద్వారా traffic challan ఏ విధంగా పే చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే తెలంగాణలో భారీ డిస్కౌంట్ మొదలైంది కాబట్టి పేటిఎంలో మనం ఓపెన్ చేసి my bills అనేది క్లిక్ చేస్తే మనకు అర్థమవుతుంది. వెహికల్స్ పైన మనకు 90% ఇచ్చారు, టూ వీలర్స్ పైన, ఫోర్ వీలర్స్ పైన 60%, భారీ వెహికల్స్ పైన 50%, తోపుడు బళ్ళ పైన 90% ఇచ్చారు. దీన్ని క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. వచ్చాక మనం challan అనే మనకు ఒక ఆప్షన్ కనబడుతుంది. దాన్ని క్లిక్ చేస్తే మనం మన వెహికల్స్ పైన ఉన్న బిల్స్ అన్నీ కనబడతాయి. అవి డిస్కౌంట్తో సహా కనబడతాయి. ఒక 1000 ఉంటే మనకు టూ వీలర్ పైన 200 పే చేయాలి. ఈ డిస్కౌంటు ఈ నెల 10వ తారీఖు వరకు ఉంటుంది. ఆ లోపే మీరు మీ వెహికల్స్ పైన బిల్స్ ఉంటే పే చేసుకోండి. ఇక ఇలా వస్తుంది. తెలంగాణ traffic police అని మీరు చూజ్ చేసుకోవాలి. వెహికల్స్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తే మనకు మన వెహికల్స్ పైన ఉన్న challans మనకు కనబడతాయి. అవి డిస్కౌంట్తో సహా కనబడతాయి. అంటే జనవరి 10th లోపే ఇది మీకు వర్తిస్తుంది. ఈ లోపే మీరు పే చేసుకోండి. మనకు గత ఏడాది కూడా మనకి ఇలాంటి సిస్టమ్ పెట్టారు. అప్పుడు 2 కోట్ల వరకు challans వసూలైనాయి. ఈ విధంగా మనకు అంటే ఇది హెల్మెట్ 200 పడ్డది, ఇది 40 రూపీస్ వస్తుంది. త్రిబుల్ రైడింగ్ ఇది 260 రూపీస్ పడుతుంది. ఎందుకంటే 1300 అయితే 26, మొత్తం కలిసి 550 రూపీస్ ఉంది. ఇది మనం పే చేద్దాం. పే చేసేసి మనకు ప్రాసెస్ మనకు కనబడదు, ఎందుకంటే రికార్డింగ్లో అది బ్లాక్ అవుతుంది. తర్వాత మనం పేమెంట్ చేసిన తర్వాత ప్రాసెసింగ్ కనబడుతుంది కదా, పేమెంట్ చేసేసాం, ఇవి ప్రాసెసింగ్ అని కనబడుతుంది. ప్రాసెసింగ్ చూద్దాం, సక్సెస్ఫుల్ కూడా అవుతుంది. చూసారా, సక్సెస్ఫుల్ కూడా అయ్యాయి. ఈ విధంగా మనం పేటిఎం ద్వారా బైక్ challans సింపుల్గా మనం పే చేసుకోవచ్చు. ఒక 1-2 మినిట్స్లో పే చేసుకోవచ్చు. రోడ్ మీద బండి ఆపితే ఇబ్బంది పడడం కన్నా మీ దాంట్లో ఇప్పుడు ఉంటే డిస్కౌంట్ వచ్చింది కాబట్టి పే చేసుకుంటే బెటర్. ఒక 1000 ఉంటే 200 పడుతుంది, ఒక 100 రూపీస్ ఉంటే 20 రూపీస్ పడుతుంది. పే చేసుకుంటే చాలా సింపుల్. మనం పే చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ మనకు 0 అని కనబడుతుంది, అంటే బిల్స్ పే చేసాం కాబట్టి మనకు 0 అని కనబడుతుంది. ఈ విధంగా మనం బిల్ పే చేసుకోవచ్చు. ఇక్కడ మనం తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవాలంటే బ్యాలెన్స్ హిస్టరీలో మనం దీన్ని పోర్టల్ను క్లిక్ చేస్తే మనకు మళ్ళీ మనం పే చేసింది మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనం 556 రూపీస్ పే చేసాం, 6 రూపీస్ GST పడింది. ఈ విధంగా మనం పే చేసుకోవచ్చు పేటిఎం ద్వారా. ఇది జనవరి 10th వరకు ఉంది. మీ వెహికల్స్ పైన కూడా challans ఉంటే తొందరగా మీరు పే చేసుకుని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.